యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పదననుకుంటున్నవి లెక్కకు మించి ఉన్నవి, నీకు సాటి అయిన వాడొకడును లేడు. చూసారా? యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, రెండవది మా ఎడల నీకున్న తలంపులు. దేవునికున్న తలంపులు మీకు అర్థమవుతున్నాయా? బహు విస్తారములంట. మనకు మన పిల్లల ఎడల ఎన్ని తలంపులు ఉంటాయి? 5, 10. అవి కూడా 10th వరకు ఒక తీరుగుంటే, 10th తర్వాత ఇంకో తీరుగుంటే, ఇంటర్ తర్వాత ఇంకో తీరుగుంటే, తర్వాత మొత్తమే పోతాయి. కానీ దేవునికి ఎట్లా ఉంటాయంట? బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నవి లెక్కకు మించున్నవి, నీకు సాటి అయిన వాడొకడును లేడు. దేవుడికంటే ఒక ప్రణాళిక ఉంది. ఎందుకు అంటే దేవుడిచ్చాడు పిల్లల్ని. దేవుడిచ్చిన పిల్లలు మన పిల్లలు. దేవుడు ఒక పర్పస్ ప్లాన్ లేకుండా నీకు ఇవ్వలే. అందుకే దేవుని ప్రణాళికలు మనం మన పిల్లల్ని పెంచాలి.